4 రోజులను 190 కోట్ల కలెక్షన్లు సృష్టించి విజృంభణ సృష్టిస్తున్నాడు మన మెగాస్టార్ chiranjeevi. సంక్రాంతి కానుకగా వచ్చిన మనశంకర వరప్రసాద్ మాస్ మసాలాతో ఈ సినిమా అన్ని విధాలుగా ఉంది. ఫ్యామిలీ ఆడియన్స్ని కానీ, ఎమోషన్స్ని కానీ కంట్రోల్ చేస్తూ డ్యాన్స్ కానీ, సాంగ్స్ కానీ, భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ కానీ, డైరెక్షన్ కానీ అన్నీ నెక్స్ట్ లెవెల్ ఉండడంతో ఈ సినిమాకి ప్రజలు నీరాజనం కట్టారు. అన్ని థియేటర్లు కూడా సూపర్ బ్లాక్ బస్టర్ అయ్యాయి. అన్ని థియేటర్లు ఖాళీ లేకుండా కలెక్షన్లే కలెక్షన్లు. 50 లక్షలు పెట్టిన వాళ్ళకి ఆల్రెడీ కోటి రూపాయల కలెక్షన్లు వచ్చి 50 లక్షల ప్రాఫిట్ ఉన్న థియేటర్లు చాలా ఉన్నాయి. ఇండస్ట్రీలో నెక్స్ట్ లెవెల్ రికార్డులు సృష్టించింది మన మెగాస్టార్ chiranjeevi. కేవలం 6 రోజుల్లోనే 300 కోట్ల గ్రాస్ అంటే మామూలు విషయమా? తెలుగు ఇండస్ట్రీలో chiranjeevi గారు సృష్టించిన రికార్డులు ఏవీ లేవు. కానీ ఈ సంక్రాంతికి వచ్చిన మనశంకర వరప్రసాద్ మూవీ మాత్రం ఈజీగా రికార్డులు సృష్టించి తెలుగు ఇండస్ట్రీలో ఎన్నో రికార్డులను క్రియేట్ చేసింది. అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం తెలుగులో సంక్రాంతికి వస్తున్న సినిమాని ఈ సినిమా ఇంకొక 4 రోజుల్లో క్రాస్ చేయడం కంపల్సరీ కనిపిస్తుంది. మీకు ఈ సినిమా నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. జై చిరంజీవ, జై చిరంజీవి అని కామెంట్ చేసి దీనికి హైప్ ఇవ్వండి. అదేవిధంగా chiranjeevi కెరియర్లోనే ఇంకా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ వచ్చి మనందరినీ అరలించాలని కోరుకుందాం. Thank you. జై మెగాస్టార్, జై జై మెగాస్టార్.